Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళకి నవంబర్ చివరిలో అతిపెద్ద సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. మీరు చేసే కొన్ని పొరపాట్లు, మీకున్న కొన్ని అలవాట్ల మూలన మీకు మీ సక్సెస్ ఏదైతే ఉందో దానికి అడ్డుకట్టుగా మీరే స్వయంగా వేస్తున్నారు. అయితే మీరు ఎటువంటి పనుల మూలన మీ సక్సెస్ వరకు చేరలేకపోతున్నారు, మీరు ఎటువంటి ఆడంబరాలకి పోయి మీ లైఫ్ని మీరే స్పాయిల్ చేసుకుంటున్నారు, అలాగే ఏంటి ఆ మార్పులు చేర్పులు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు మరింత ఉన్నత స్థాయికి వెళ్తారు, ఇవన్నీ ఇప్పుడు మనం చాలా క్లియర్గా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి జ్ఞానం అనేది లభిస్తుంది. అయితే ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేం పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీ లైఫ్లోకి ఒక కొత్త మెంబర్ ఎంటర్ అవబోతున్నారు. వాళ్ళ మూలన మీకు చాలా ఎక్కువగా నష్టం అనేది జరగబోతుంది. ఎవరు ఆ న్యూ మెంబర్? ఆ న్యూ మెంబర్ రావటంతో ఎలా మీకు ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మనిషి ఎవరైతే మీ జీవితంలో రాబోతున్నారో వీళ్ళు ఎంతో స్వీట్గా, ఎంతో మంచితనంగా మాట్లాడతారు. బట్ మీ వెనకాల మొత్తం మీకు నష్టం జరిగేలాగా పనులు అనేవి చేస్తూ ఉంటారు. అలాగే అటువంటి కోరికలతోనే ఉంటారు. మీకు కంప్లీట్గా నష్టం కలిగేలాగా పనులు అనేవి చేస్తారు. అయితే ఈ మధ్యలో మీకు నవంబర్ తర్వాత, అంటే నవంబర్ స్టార్ట్ అయిన తర్వాత ఈ చివరి దశలో ఎవరు కొత్త పరిచయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరిచయం అయ్యారో ఒకసారి గమనించుకోండి. వాళ్ళు ఆడ మగ ఎవరైనా కావచ్చు. వాళ్ళు మీ జీవితంలో సడన్గా ఎంటర్ అవటం, దాని తర్వాత వాళ్ళతో మీకు ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేయటం ఇష్టంగా ఉండటం, వాళ్ళ మాటలకి మీరు ఆకట్టుకుపోతున్నారా, ఇటువంటి ఎవరు మీ లైఫ్లో ఉన్నారో వాళ్ళని వెంటనే కాస్త మీరు దూరం అనేది పెట్టాలి. లేదు అని అంటే వాళ్ళు మాట్లాడే మంచి మాటలు, తీయటి మాటల్లో పడిపోతే మీకు కంప్లీట్గా నష్టం అనేది జరగబోతుంది. ఇక రాబోయే ఏడు రోజుల్లో మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. దానికి ఎక్కడో ఒక కారణం ఆ న్యూ మెంబర్ రావటం వలన కూడా జరుగుతుంది. మీరు చాలా మొండివాళ్ళు. మీరు ఎప్పుడు కూడా ఏదైనా అనుకుంటే వెంటనే దాన్ని సాధించి తీరాలి, అది చేసి తీరాలి అని చెప్పేసి ఖచ్చితంగా మీరు ఆ పనిని చేస్తారు. కానీ మీకు చాలా ఎక్కువగా టైం అనేది కలిసి రాకపోవటం మూలన మీరు అనుకున్న ఏ పనులు కూడా మీకు జరగకపోవటంతో మీరు ఎప్పుడు కూడా వెనకబడి ఉంటారు. కాబట్టి ప్రతి పనిలో మీరు ఒక ఏదైతే మొండితనం, అంటే మీకు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఎంత మొండితనంగా అది మీకు దొరకకపోతే మీరు చేస్తున్నారో, ఇతరుల పనిలో కూడా ఆ మొండితనాన్ని మంచి వాటికి వాడుకుంటూ మీ సక్సెస్ని మీరు ముందుకు తీసుకుని వెళ్ళచ్చు.
ఇక మీకు కొంచెం సక్సెస్ వస్తే చాలు, మీరు చాలా తొందరగా చాలా ఎక్కువగా ఎక్సైట్మెంట్తో చాలా హ్యాపీ ఫీల్ అవుతూ దాన్ని ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేస్తూ ఉంటారు. నాకు ఇలా జరిగింది, నాకు ఇక్కడ ఇంత మనీ వచ్చింది, నేను ఈ పని మొదలుపెట్టాను, దాంట్లో నాకు ఎంత సక్సెస్ వచ్చింది. అలా కాస్త సక్సెస్ వచ్చి రాక తలకి మీరు వెంటనే ఎప్పుడైతే వేరే వాళ్ళకి ఇవన్నీ షేర్ చేస్తూ ఉంటారో పక్కవాడికి అక్కడే జెలస్ ఫీలింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇది కలియుగం. దీంట్లో ఎవరు కూడా అవతలోడు బాగుపడాలి అని చెప్పేసి కోరుకోరు. అలాగే అలా ఎవరైనా సక్సెస్ అవుతుంటే వెంటనే ఈర్ష్యాభావం రావటం అనేది చాలా కామన్. కాబట్టి మీరు ఎప్పుడైతే ఇలా చేయటం స్టార్ట్ చేస్తారో అక్కడి నుంచి మీకు దృష్టి అనేది తగలటం స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏ పని చేసినా కాస్త సక్సెస్ వచ్చినా దాన్ని అణిచిపెట్టుకోండి. డౌన్ టు ఎర్త్ లాగా ఉండండి. ఎప్పుడు కూడా దాన్ని ఎక్కువగా అందరికీ స్టేటస్లు పెట్టేసి ఊరికి మీరు వెంట వెంటనే అందరికీ చెప్పడం అనేది చేయకండి. దాంతో మీకు జరిగే సక్సెస్ వెంటనే దృష్టి కిందకి పోయి మీ పనులన్నీ ఆగిపోతూ ఉంటాయి. రెండోది వచ్చేసేటప్పటికి మీరు మీ మైండ్ని చాలా ఎక్కువగా కామ్గా ఉంచుకోవాలి. మీరు చాలా తొందరగా అగ్రెసివ్ అయిపోతారు. దాని మూలన అవతల వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కువ శాతంగా డబ్బు వెనకాల పరిగెత్తకుండా సక్సెస్ అనేది ప్రతి మనిషికి కావాలి, డబ్బు ప్రతి మనిషికి కావాలి. కానీ డబ్బే సర్వస్వం కాదు. కాబట్టి మీరు కాస్త మీ పనులైన తర్వాత మీకంటూ మీ బాడీకి మీ మైండ్కి ఖచ్చితంగా రిలాక్సేషన్ అనేది ఇంపార్టెంట్. ఇక ఇక్కడి నుంచి మీ మంచి టైం కూడా స్టార్ట్ అయిపోతుంది. ఏంటి అని అంటే మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్, దాన్ని చాలామంది క్యాష్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీ ఇన్నోసెన్స్ని ప్రతి ఒక్కరి దగ్గర బయట పెట్టకండి. మీ ఇంట్లో వాతావరణం కూడా చాలా మంచిగా ఉంటుంది, మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీకు తోచినంత పక్క వాళ్ళకి చిన్న చిన్న సహాయతం అనేది చేయండి. అలా చేస్తే రాబోయే రోజుల్లో మీకు కూడా చాలా మంచి అనేది జరుగుతుంది. మీ ఇంట్లో మీ పార్ట్నర్తో హానెస్ట్గా ఉండండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళతో కాస్త సమయాన్ని కేటాయిస్తూ వాళ్ళతో మంచిగా మాటలు అనేది మాట్లాడుతూ ఉండండి. మీరు ఏదైనా కొత్తగా పని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా, బిజినెస్ చేయాలనుకుంటున్నారా, దానికి ఇది చాలా మంచి సమయం. సో మీరు ఇప్పుడు ఇక్కడ ఈ కొత్త బిజినెస్ని కానీ కొత్త పనుల్ని కానీ స్టార్ట్ ఆరాంగా చేసుకోవచ్చు. కానీ మీరు చేయాల్సింది ఒకటి, మీరు ఆ పనిలో స్టేబుల్ అనేది ఉండాలి. మీరు ఎప్పుడు కూడా కాసేపు ఈ పని ఇది మనకి సెట్ కావట్లేదని మళ్ళీ ఇంకొక పని, అలా మీరు చాలా చంచలంగా ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. మీరు ఏదైనా పని మొదలు పెడుతుంటే దాంట్లో స్థిరత్వం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మీరు స్టార్ట్ చేసే ఏ పని అయినా సరే దాంట్లో స్టెబిలిటీ అనేది ఉంచుకోండి. అప్పుడు మీరు చాలా ముందుకి వెళ్తారు. ఇక హెల్త్ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. బట్ మీరు అవుటర్ ఫుడ్ని బాగా అవాయిడ్ చేయాలి. మీరు కానీ అవుటర్ ఫుడ్ తీసుకుంటే ఎక్కువ శాతంగా మీ హెల్త్కి ప్రాబ్లమ్స్ అనేవి రావటం స్టార్ట్ అవుతుంది.
రెండోది వచ్చేసేటప్పటికి మీ పిల్లల మీద ఎక్కువగా ప్రెషర్ అనేది పెట్టకండి. పిల్లలకి ఏమి నచ్చుతుందో, ఏ విధంగా ఉందో, అది మంచో చెడో తెలుసుకొని మంచిగా వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయండి. లేదంటే ఇక్కడ కిడ్స్ మీకు విపరీతంగా ఆపోజిట్గా మారటానికి తయారవుతారు. కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి ప్రెషర్ అనేది చేయకండి. ఇక ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా, లేదా మీ లైఫ్లో ఇంతవరకు అటువంటిది ఏం లేదా అనుకుంటే ఇప్పుడు లేని వాళ్ళకి కొత్త పార్ట్నర్స్ వస్తారు. అలాగే లవ్ మ్యారేజ్ చేసుకోవాలనే వాళ్ళకి ఇది చాలా అనుకూలంగా చాలా మంచిగా ఉంటుంది. ఇక డబ్బు దగ్గరికి వచ్చేటప్పటికి మీకు ఇక్కడి నుంచి మంచి జరుగుతుంది కాబట్టి డబ్బు పరంగా కూడా మీకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. కాబట్టి డబ్బు చేతికి వచ్చి రాక తలికే దాన్ని వేస్ట్ చేయకండి. దాన్ని ఖచ్చితంగా మీరు ఎక్కడైనా మంచి చోట ఇన్వెస్ట్ చేయండి, లేదంటే జాగ్రత్త పరచండి. అప్పుడు మీకు ఇంకా మరింత కలిసి వస్తుంది. ఇక ఎప్పటి నుంచో తీరని చిన్న చిన్న పనులు ఏవైతే మీకు ఏదైతే సాల్వ్ అనేది అవ్వలేదో అవన్నీ కూడా ఇక ఇక్కడి నుంచి ఆటోమేటిక్గా అవి సొల్యూషన్ కల్లే వెళ్ళిపోతాయి. ఇక పిల్లలు ఎక్కడైనా దూరంగా మీతో ఉంటే వాళ్ళ మధ్యలో మీ మధ్యలో ఉన్న మనస్పర్ధలు కూడా పోయి చాలా మంచిగా మీరు దగ్గరికి అనేది అవుతారు. ఇక ఎవరికైతే కోర్టు వ్యవహారాలు లాంటివి కేసులు అనేవి ఉన్నాయో అటువంటివి కూడా మీకు చాలా ఫేవర్గా మీ కల్లేనే తీర్పు అనేది వస్తుంది. సో మీరు ఇక్కడ చేయాల్సిన పనులు, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే అన్నమాట. సో మీరు కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని మీరు ఇటువంటి పనులు కానీ చేస్తే మీకు ఇక సక్సెస్కి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక రాబోయే ఈ టైం నుంచి మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అయితే తొందరగా మీ జీవితంలో వచ్చిన కొత్త పర్సన్ ఎవరో కనిపెట్టండి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్.